హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ గుర్తుందా? 90s kids అయితే ఈ స్టోరీని డెఫినెట్గా చదివే ఉంటారు. మన తెలుగు టెక్స్ట్ బుక్లో ఈ స్టోరీ ఉంటుంది. కోడిగుడ్డంత గోధుమ గింజ. ఒకరోజు ఒక లోయలో పిల్లలు ఆడుకుంటూ ఉండగా కోడిగుడ్డు ఆకారంలో అంతే పరిమాణంలో ఉన్న ఒక గోధుమ గింజ వారికి దొరికింది. ఆ దారి వెంట వెళ్తున్న ఒక ప్రయాణికుడు ఒక కాణి ఇచ్చి దాన్ని కొనేసి పట్నంలో ఉన్న రాజుకు అదొక అపూర్వ పురాతన వస్తువని అమ్మేశాడు. రాజు తన రాజ్యంలో విఘ్నులందరినీ పిలిపించి ఆ వస్తువుని ఏమిటి అని వాళ్ళందరికీ చూపించి అడిగాడు. వాళ్ళందరూ ఎంత చూసినా కూడా ఆ వస్తువేమిటో వాళ్ళకెవరికి అర్థం కాలేదు. ఒకరోజు ఒక కోడి ఎక్కడి నుంచి వచ్చిందో కానీ కిటికీలో నుంచి ఎగురుకుని వచ్చి ముక్కుతో పొడిచి ఆ గోధుమ గింజకు కన్నం పెట్టింది. అప్పుడు అందరు విఘ్నులు దాన్ని తరచి చూసి, రాజా, ఇది కోడిగుడ్డంత ఆకారంలో ఉన్న గోధుమ గింజ అన్నారు. అది వినగానే రాజుగారు ఆశ్చర్యపోయి ఆ విఘ్నులందరితో అలాంటి గోధుమ గింజ ఈ రాజ్యంలో ఎక్కడ పండుతుందో తెలుసుకోమని ఆదేశించాడు. గ్రంథాలన్నీ తిరగేసి తలలు బద్దలు కొట్టుకున్నా వారికి ఏం దొరక్కపోవడంతో వారందరూ రాజుగారి దగ్గరకు వచ్చి, ప్రభు, ఎన్ని గ్రంథాలు తిరగేసినా కూడా మాకు ఆ ప్రదేశం సంగతి తెలియలేదు. మనం రైతులనే అడగాలి. బహుశా వారిలో ఎవరికైనా వారి తల్లిదండ్రుల ద్వారా ఇలాంటి గోధుమ గింజలు పండే ప్రాంతం గురించి తెలిసి ఉండవచ్చు అన్నారు. వెంటనే రాజు తన రాజ్యంలో బ్రతికున్న అత్యంత ముసలి రైతుని వెతికి తన ముందు హాజరుపరచాలని చెప్పారు. వెంటనే ఒక వయసుడిగి నడుం వంగిపోయి పళ్ళన్నీ రాలిపోయి రెండు కర్రల ఊతతో కష్టం మీద నడవగలిగే ఓ ముసలి రైతుని సైనికులు ఆయన ముందు హాజరుపరిచారు. రాజుగారు ఆ గోధుమ గింజను ఆ రైతుకు చూపించారు. తన చూపు బాగా మందగించడంతో ఆ రైతు అదేమిటో తెలియక చేతుల్లోకి తీసుకుని తడిమాడు. ఆ తరువాత రాజు ఆ రైతుతో, ఇలాంటి గోధుమ గింజలు ఎక్కడ పండుతాయో నీకు తెలుసా? నీవెప్పుడైనా పండించావా అని అడిగాడు. కానీ చెవుడుతో బాధపడుతూ ఉండడం వల్ల అతి కష్టంతో రాజుగారు అడిగిన ప్రశ్నను అర్థం చేసుకుని, ప్రభు, ఇలాంటి గోధుమ గింజలు నేనెప్పుడు నాటను లేదు, పండించను లేదు, అసలు నేను చూడనే లేదు. బహుశా మా తండ్రి గారికి ఏమైనా తెలిసే అవకాశం ఉంది అన్నాడు. వెంటనే రాజుగారు ఆ ముసలి రైతు తండ్రిని హాజరుపరచమని ఆదేశించారు. ఒక చేతి కర్ర సహాయంతో నడుస్తూ ఆ రైతు తండ్రి రాజసభలోకి వచ్చాడు. రాజు అతనికి ఆ గోధుమ గింజను చూపిస్తూ, నీవేమైనా ఇలాంటి గింజలు మన రాజ్యంలో ఎక్కడ పెరుగుతున్నాయో చెప్పగలవా?